బేతెస్థ స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి మహిమ కలుగునుగాక. దేవాతి దేవుడు ఈ శుభదినాన మనకిచ్చినటువంటి శుభ శుక్రవారం, దేవుడు శిలువ మీద మహావేదన అనుభవించినటువంటి దినం. అయితే ఇందులో శుభమేంటో దేవుని వాక్యం మనం ధ్యానిస్తూ ఉంటే మనకు క్లియర్గా అర్థమవుతుంది. పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథం యాభై మూడవ అధ్యాయం పదవచనాన్ని చదువుకుందాం. అతని నలుగగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను, ఆయన అతనికి వ్యాధి కలుగజేసెను. అతడు తన్ను తానే అపరాధ పరిహారార్థ బలి చేయగా అతని సంతానము చూచును, అతడు దీర్ఘాయుష్మంతుడగును. యెహోవా ఉద్దేశము అతని వలన సఫలమగును. దేవుని ఈ శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. తండ్రి అయినటువంటి దేవుడు కుమారుడైనటువంటి యేసయ్యను ఏం చేస్తున్నా నలగొడుతున్నా అంట. దేనివల్లే? ఒక రాయి తీసుకొని ఏదైనా ఒక విత్తనాన్ని మనము నలగదంచుతూ ఉంటాం. అలాగున తండ్రి అయినటువంటి దేవుడు కుమారుడైనటువంటి యేసయ్యను నలగొట్టాలనుకున్నాడంట. నలగొడితే ఏం జరుగుద్దంట? ఆయనకు వ్యాధి వస్తుందంట, అపరాధం చేసిన వాడు అయిపోతున్నట. మనం చేసినటువంటి పాపాలన్నిటికీ శిక్షగా ఆయనే దొంగలలో ఒకనిగా అయిపోయాడు, ఆయనే పాపం చేసిన వాడు అయిపోయాడు, ఆయనే వదకు తేబడు గొర్రె వలె మౌనం వహిస్తూ బాధనంతా అనుభవిస్తూ ఉన్నాడు. ఇదంతా చేయడానికి ఎవరికి ఇష్టమైంది? ఎవరికి? తండ్రికి ఇష్టమైందంట. ఎందుకు తండ్రికి ఇష్టమైంది అని అంటే, మనమందరం బ్రతికించబడాలి, నరకం వెళ్లకుండా ఉండాలి, మరణం తప్పించుకోవాలి, అపవాది చేతిలో నుండి తప్పించబడాలి, మన మీద ఉన్నటువంటి శిక్ష తప్పిపోవాలంటే ఒక నీతిమంతుడు కావాలి. ఆ నీతిమంతులు ఎవరైనా భూమి మీద ఉన్నారేమో అని దేవుడు పైనుండి తేరి చూస్తే నీతిమంతుడు ఒక్కరు కూడా కనపడలేదంట. నీతిమంతుడు లేడు, ఒక్కడు కూడా లేడని అంటున్నాడు. నీతిమంతులు ఎవ్వరూ లేరు కాబట్టి భూమి మీద ఎవరు కూడా పాపాన్ని పోగొట్టేవారు లేరు గనుక ఏం చేయాలి ఇప్పుడు?
నీతివంతుడైనటువంటి, పాపము లేనటువంటి, పరమ పరిశుద్ధుడైనటువంటి కుమారుడైన యేసయ్య భూమి మీదికి రావాల్సి వచ్చింది. అందుకనే తండ్రి అతనిని నలగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను. తండ్రికి ఇష్టమైంది. ఆయన నలగొట్టబడితేనే నా పిల్లలు బ్రతుకుతారు, జీవం కలుగుతుంది, స్వస్థత కలుగుతుంది, వారి మీద ఉన్న శాపమంతా తొలగిపోతుంది అని తండ్రి ఉద్దేశము కలిగి ఈ పని చేశాడు. అందుకే ఆయన పశులపాకలోనికి రావడం, భూమి మీద జన్మించడం, మానవునిగా ముప్పై మూడున్నర సంవత్సరాలు భూమి మీద జీవించి తర్వాత సిలువకు వెళ్ళడం, తర్వాత సిలువ మీద ఆయన పలికినటువంటి శ్రేష్టమైనటువంటి ఏడు మాటలు మన జీవితాలకు ఎలాగ అన్వయించుకోవాలి, వాటి వలన మనకు కలిగేటువంటి దీవెనేంటో ఈ శుభదినాన కొన్ని విషయాలు మనం నేర్చుకుందాం ప్రియులారా. పరిశుద్ధ గ్రంథంలో నుండి మొట్టమొదటి మాట లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనాన్ని చదువుకుందాం. యేసు, తండ్రి, వీరేమి చేయుచున్నారో వీరెరుగరు గనుక వీరిని క్షమించుమని చెప్పెను. దేవుడి శ్రేష్టమైన మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. ఇప్పుడు ఈయన ఏం చేస్తున్నాడు చెప్పండి? ఆయన సిలువకు అప్పగించబడ్డాడు. ఏ టైం అప్పగించబడ్డాడు? ఉదయం తొమ్మిది గంటలకు వారు పట్టుకున్నారు. పట్టుకొని ఇక కొట్టుకుంటా తిట్టుకుంటా సిలువ మోపించుకుంటా ఆయన మొయ్యలేక కింద పడ్డ మరలా వీరు లేపి వీపంతా కొరడా దెబ్బలు కొట్టుకుంటూ ఆయన నడిపిస్తూ ఉన్నారు. ఇవన్నీ అనుభవించుకుంటూ ఆయన ప్రయాణం చేస్తున్నారు. ఆ సిలువను మోసుకుంటూ ఆయన ప్రయాణం చేస్తూ గొల్గొతా కొండకు వెళ్ళినప్పుడు అక్కడ ఆయనతో ప్రక్కన ఇటొకరు అటొకరు దొంగలు కూడా సిలువ వేయబడ్డారు. అప్పటికే సిలువ మీద ఆయన్ని ఎక్కించేటప్పటికే ఆయన ఒళ్ళంతా ఊనమైపోయింది. అప్పటికే వీపంతా గాయాలు, తల మీద ముళ్ళ కిరీటం, చేతుల్లో మేకులు, కాళ్ళల్లో మేకులు, ప్రక్కలో బల్లెంపోటు, ఇవన్నీ కూడా దెబ్బలు తిని ఒళ్ళంతా రక్తం కారుతా ఉన్నది. మంచి ఎండ టైము, ఆయనకు భోజనం ఏం పెట్టలేదు. రక్తం పోతా ఉంటే మనిషి ఏమవుతాడు చెప్పండి? దెబ్బలు పక్కన పెట్టండి, శరీరంలో నుండి రక్తం పోతా ఉంది. ముళ్ళ కిరీటం పెట్టినప్పుడు మొత్తం చుట్టూ రంధ్రాలు ఏర్పడ్డాయి. ఆ ముళ్ళల్లో నుండి తలకు ముళ్ళ కిరీటం దించేశారు.
ఆ ముళ్ళు లోపలికి దిగిన తర్వాత బ్లడ్ అంతా బయటకు వస్తూ ఉంది. చేతుల్లో మేకులు కొడితే అక్కడి నుండి బ్లడ్ వస్తుంది. కొరడా దెబ్బలు కొడితే వీపులో బ్లడ్ వస్తూ ఉంది. చేతులు పక్కలో బల్లెం పోటు పొడిస్తే అక్కడి నుండి బ్లడ్ వస్తూ ఉంది. ఒళ్ళంతా బ్లడ్ ఆయనకు పోతూ ఉంది. చెమట ఒక పక్క కారుతూ ఉంది. ఇలాంటి భయంకరమైన పరిస్థితుల్లో ఆయన్ని ఇక సిలువకు ఎక్కించారు. ఏ బలముతో సిలువ మీద నిలబడినాడు దేవుడు చెప్పండి? ఏముంది? ఈ ఈ మేకు బలముతో ఈ మేకు బలముతో సిలువ మీద నిలబడ్డాడు. ఇంకా నడుముకు తాడేయడం కానీ మెడకు తాడేయడం కానీ ఏమీ లేదు ప్రియులారా. బరువు అంతా ఈ మేకుతో నిలబడినాడు, ఈ మేకుతో నిలబడినాడు. తర్వాత రెండు కాళ్లకు కలిపి మేకు కొట్టారు. అక్కడ మేకు కొట్టబడింది. అయితే ఈ బలముతోటే అప్పుడు వీటంతా వీటి మీద ఈ బరువు పడినప్పుడు ఈ మేక ఏమైతే చెప్పండి? చేతుల్లో వేసిన మేక ఏమైతే చెప్పండి? లూజ్ అవుతుంటుంది కదా. ఎందుకంటే శరీరం పచ్చి శరీరం కాబట్టి ఆ బరువుకు ఆయన్ని కొట్టినప్పుడు, ఆయన కేకలు వేసినప్పుడు, అటు ఇటు మరి తనకలాడుతూ ఉన్నప్పుడు ఈ రంధ్రము పెద్దగా అవుతా ఉంది. ఈ గాయం పెద్దగా అయ్యే కొద్దీ ఆయనకు నొప్పి ఎక్కువైతా ఉంది, బ్లడ్ ఎక్కువ పోతా ఉంది. ఈలాగున కంప్లీట్గా శరీరం అంతా కూడా మెత్తగైపోయిన తర్వాత ఇక మాట్లాడడానికి కూడా శక్తి లేనివాడు అయిపోయాడు ఆయన. అప్పుడు మాట్లాడడం స్టార్ట్ చేశాడు. అంతవరకు బాధపడుతూనే ఉన్నాడు, మూలుగుతూనే ఉన్నాడు, దెబ్బలు పడతానే ఉన్నాయి, గాయాల నుండి రక్తం పోతానే ఉంది, కానీ మూలుగుతూనే ఉన్నాడు దేవుడు. ఇప్పుడు ఈ బాధ అంతా అనుభవించుకుంటూ ఇక ప్రాణం కొద్దిసేపు ఉంటే ప్రాణం పోతుంది అనే టైంలో దేవుడు మాట్లాడడం స్టార్ట్ చేశాడు. అదే మొట్టమొదటి మాట ఏంటంటే, తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించు. దేవుణ్ణి మేము కొడుతున్నామని వారికి తెలుసా తెలియదా? దేవుడు కాదనుకోండి, ఒక మానవుడే అనుకుందాం. మానవుణ్ణి వారు చిత్రవదన చేస్తూ ఉంటే వారికి తెలుసా తెలియదా? తెలుసు కదా. దేవుడు కాదనుకుందాం కొద్దిసేపు. దేవుడు కాకుండా ఒక వ్యక్తిని, బ్రతికి ఉన్నటువంటి ఒక వ్యక్తిని ముళ్ళ కిరీటం పెట్టి చేతులు కాళ్ళలో మేకులు కొట్టి ప్రక్కలో బల్లెంపోటు, వీపులు, కొరడా దెబ్బలు ఇవన్నీ మనం హింసిస్తూ ఉన్నాం అనే సంగతి అయినా వారికి తెలుసు కదా. అయితే నన్ను కొడుతున్నటువంటి వారిని చూసి ఈ మాట అంటున్నాడు. వారికి తెలియని సంగతి ఏంటి అని అంటే, ఈయన దేవుని కుమారుడు అన్న సంగతి వారికి తెలియట్లేదు. వారు ఏమనుకుంటున్నారు? మరియమ్మ కుమారుడు, వడ్లవాని కుమారుడు అనుకుంటున్నారే తప్ప దేవుని కుమారుడు అని వారు అనుకోవడం లేదు. దీనికి పరిశుద్ధ గ్రంథంలో చక్కని మాట చదువుకుందాం చూడండి.
మార్కు సువార్త పదహైదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనం. ఆయనను సిలువ వేసినప్పుడు పగలు తొమ్మిది గంటలాయెను. ముప్పై మూడవ వచనం. మధ్యాహ్నము మొదలుకొని మూడు గంటల వరకు ఆ దేశమంతటను చీకటి కమ్మెను. దేవుణ్ణి సిలువకు పట్టుకున్నారు. దాదాపు పన్నెండు గంటల వరకు ఆయన్ని యాతన పెడుతూ ఉన్నారు, పెడుతూ ఉన్నారు, పెడుతూ ఉన్నారు. పన్నెండు గంటల టైంలో మొత్తం ఏమైందంట? చీకటి కమ్మెనని వ్రాయబడింది. మధ్యాహ్నం మొదలుకొని మూడు గంటల వరకు దేశమంతటా చీకటి కమ్మెను. మధ్యాహ్నం అంటే ఎన్ని గంటల నుండి? పన్నెండు గంటల నుండి మూడు గంటల వరకు ఏమున్నది? చీకటి కమ్మెను. పట్ట పగలే అది చీకటి వలె ఉన్నదంట. ఈ మాట మనం జ్ఞాపకం చేసుకుంటే ప్రియులారా, ఆ చిమ్మ చీకటిలోనే దేవుణ్ణి వారు యాతన పెడుతూ ఉన్నారు. కొంతమంది హృదయాల్లో భయం పుడుతూ ఉందంట. పట్ట పగలే ఇంత చీకటి కమ్మింది, ఈయన మామూలు మనిషి కాదు అని కొందరు భయపడుతూ ఉన్నారంట. కొందరేమో ఇష్టం వచ్చినట్టుగా ఆయన్ని కొడుతూ ఉన్నారు, తిడుతూ ఉన్నారు, ఉమ్మి వేస్తూ ఉన్నారు. సార్కొకరు వెళ్ళి చనిపోయాడా ఉన్నాడా అని పక్కన బల్లెంతో పొడి చేస్తూ ఉన్నారు. ఆ చీకటి కమ్మినప్పుడు మధ్యాహ్నము మొదలుకొని మూడు గంటల వరకు దేశమంతటా చీకటి కమ్మిందంట ప్రియులారా. ఎంత విచిత్రము చూడండి. పట్టపగలు సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుణ్ణి వారు దూషిస్తూ, హింసిస్తూ, కొరడాలతో కొడుతూ, నానా యాతన పెడుతూ ఏమంటున్నారు? దేవుని కుమారుడవైతే దిగిరా అని కూడా పిలుస్తూ ఉన్నారు. అయినా అక్కడ జరిగినటువంటి ఆ చీకటిని చూసి కొందరికి కూడా గ్రహింపు రాలేదు ప్రియులారా. ఇంకా విర్రవీగుతూ వారు మాట్లాడుతూ ఉన్నారట. ఈ మాటను మనం పరిశీలిస్తే అప్పుడు దేవుడు ఎన్ని గంటలు శిలువ మీద ఉండి ఉంటాడో చెప్పండి. తొమ్మిది గంటల నుండి పన్నెండు గంటల వరకు ఎన్ని గంటలు? మూడు గంటలు కదా. పన్నెండు నుండి మూడు గంటల వరకు మూడు గంటలు, మొత్తం ఎంత? ఆరు గంటల సేపు ఆయన యాతన పడుతూ ఉన్నాడు. దేవుడు కష్టం వచ్చినప్పుడు ఏ రాజులను, అధికారులను, అక్కడ ఉన్నటువంటి అధికారి అయినటువంటి పిలాతునైనా దేవుడు పిలవచ్చు. పిలాతు నన్ను రక్షించు కొంచెం, ఇదిగో వీళ్ళు ఇలా కొడుతూ ఉన్నారు, తిడుతూ ఉన్నారు, హేళన చేస్తున్నారు, అపహాస్యం చేస్తున్నారని దేవుడు పిలవచ్చు ప్రియులారా. కానీ ఆయన మామూలు మనిషి కాదు ప్రియులారా. ఆయన మనిషిగా కనబడుతున్నటువంటి దేవుని కుమారుడు గనక పైనే చూస్తూ ఉన్నాడు, తండ్రి వైపే చూస్తూ ఉన్నాడు. తండ్రి వీరేం చేస్తున్నారో వీరికి తెలియట్లేదు, అనగా నేను నీ కుమారుడని వారికి తెలియట్లేదయ్యా, అని అంటూ వారిని క్షమించమని వేడుకుంటున్నాడు. కష్టంలో ఉన్నప్పుడు ఇతరుల కష్టాన్ని మనం అర్థం చేసుకోలేం. నా కష్టమే నాకు ఎక్కువైపోయింది, నా బాధే నాకు ఎక్కువైపోయింది, నా రోగమే ఎక్కువైపోయింది, నా నిందే ఎక్కువైపోయింది, నా శ్రమే ఎక్కువైపోయింది, నిన్నెక్కడ నేను అర్థం చేసుకునేది అన్నట్టుగా మనం మాట్లాడుతూ ఉంటాం. అయితే మన ప్రియ రక్షకుడు ఆయన బాధపడుతూ మరలా ఏం చేస్తున్నాడు? ఆయన్ని హింసిస్తున్నటువంటి వారిని క్షమించయ్యా, వారికి తెలియట్లేదు, నేనెవరో తెలియట్లేదని తండ్రిని వేడుకుంటూ ఉన్నాడు. ఆయన తండ్రి అని పిలుస్తూ ఉన్నాడు. ఇంకా ఆయన పిలవడంతో మనకు కూడా ఒక ధైర్యం వస్తుంది. ఏమనంటే, ఓహో, కష్టం వచ్చినప్పుడు తండ్రి అని పిలవడానికి పరలోకములో ఒక తండ్రి మనకున్నాడని తండ్రి అని పిలుస్తున్నాడు రక్షకుడైనటువంటి యేసయ్య. అందుకే యోహాను సువార్త మొదటి అధ్యాయం పన్నెండవ వచనంలో చక్కని మాట అక్కడ వ్రాయబడింది. తన్ను ఎందరు అంగీకరించిరో వారికందరికీ, అనగా తన నామమునందు విశ్వాసముంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారము అనుగ్రహించెను. ఎవరు దేవుణ్ణి అంగీకరిస్తారో వారికి ఏం అధికారం వస్తుందంట? దేవుని పిల్లలయ్యేటువంటి అధికారం. అనగా ఇక్కడ కుమారుడైనటువంటి యేసయ్య తండ్రి అని ఎలాగ పిలుస్తున్నాడో మనకు కూడా తండ్రి అని పిలిచేటువంటి అవకాశం వస్తుంది. తన్ను ఎందరు అంగీకరిస్తారో, దేవుణ్ణి దేవునిగా ఎవరు అంగీకరిస్తారో వారికి మాత్రమే దేవుణ్ణి తండ్రి అనడానికి నేను దేవుని కుమారుణ్ణి, దేవుని కుమార్తెను అని చెప్పే అధికారం వస్తుందంట. దేవుణ్ణి నమ్ముకున్న వారికే తండ్రి అని పిలిచేటువంటి అధికారం వస్తుందని ఈ మాట వలన మనం గ్రహిస్తూ ఉన్నాం. ప్రియులారా, క్షమించమని ఎందుకంటూ ఉన్నాడు అని అంటే ప్రతిదీ మన మేలు కోసమే దేవుడు అక్కడ పలుకుతూ ఉన్నాడు. మనం ఏం చేయాలని? దేవుడు శిలువ మీద తనను బాధ పెడుతున్న వారిని క్షమించమని తండ్రిని కోరుకుంటూ ఉన్నాడు. మనము కూడా ఇహలోకంలో మనల్ని బాధ పెడుతున్న వారిని మనము కూడా క్షమించాలని చెప్పడం కోసం దేవుడు ఈ చక్కని మాట పలుకుతూ ఉన్నాడు. ఎవరెవరిని క్షమించమంటున్నాడు? ఉమ్మి వేసిన వారిని, కొరడాలతో కొట్టిన వారిని, మేకులు కొట్టిన వారిని, తర్వాత ముళ్ళ కిరీటం పెట్టిన వారిని, తర్వాత ప్రక్కలో బల్లెంపోటు పొడిచిన వారిని అందరినీ క్షమించమని తండ్రిని వేడుకుంటూ ఉన్నాడు. తర్వాత వీరేమి చేయించున్నారో గనక వీరు ఎరుగరు గనక వీరిని క్షమించు అంటున్నాడు. అక్కడ కొడుతున్న వారిని ఒక్కరినైనా దేవుడు క్షమించమనేది ఇంకెవరినన్నా అంటున్నాడు? దేవుడు సిలువ వేస్తున్నటువంటి వారినే కాదు ప్రియులారా, సిలువ వేసిన వీరినే కాదు దేవుడు చెప్పేది, అక్కడ ఉన్నటువంటి వారే కాదు, పట్టణములో ఉన్నవారే కాదు, ప్రపంచంలో ఉన్న వారందరిని గురించి తండ్రిని వేడుకుంటూ ఉన్నారు. అందరినీ క్షమించమని కోరుకుంటూ ఉన్నారు. తండ్రి వీరేమి చేస్తున్నారో వీరు ఎరగరు గనక వీరిని క్షమించమనే లెక్కలో, ఆ లిస్టులో మనం కూడా ఉన్నాం. మనమందరము కూడా ఈ లెక్కలో ఉన్నాం. మనల్ని కూడా దేవుడు క్షమించమని కోరుకుంటూ ఉన్నాడు ప్రియులారా. అలాగే యేసయ్య పుట్టినది మొదలుకొని పశువుల పాకలో ఆయన పుట్టాడు కదా, పుట్టినప్పుడు ఉన్నటువంటి జనాలందరినీ ఆయన పుట్టినప్పుడు మొదలుకొని ఇప్పటి వరకు ఉన్నటువంటి పిల్లలైన, పెద్దలైన, వృద్ధులైన అందరినీ క్షమించమని దేవుడు కోరుకుంటున్నాడు. తర్వాత దేవుని యొక్క రాకడ వరకు ఆయన మరలా రానై ఉన్నాడు కదా, అప్పటి వరకు పుట్టిన వారిని, పుట్టబోయే వారిని అందరిని కూడా క్షమించమని తండ్రిని కోరుకుంటూ ఉన్నాడు. అందుకే ఈయన బలి ఎలాంటిది అని అంటే హెబ్రీయులకు రాసిన పత్రిక పదవ అధ్యాయం పన్నెండవ వచనంలో చక్కని మాట వ్రాయబడి ఉన్నది. ఒకేసారి సదాకాలము నిలిచేటువంటి బలి అని వ్రాయబడింది. ఎంతవరకు నిలిచే బలి అంటే అది ఆయన ఇచ్చినటువంటి బలి లేక ఆయన రక్తం సదాకాలము నిలిచి ఉండేది. పుట్టిన వారి కొరకు, పుట్టబోయే వారి కొరకు, పుట్టి చనిపోయిన వారి కొరకు, అందరి కొరకు దేవుడు ఒకేసారి సదాకాలము నిలిచి ఉండేటువంటి బలియాగం అక్కడ చేశాడు. అందుకే వీరేమి చేయించున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించమని వీళ్ళందరిని గూర్చి ఆయన క్షమాపణ కోరుకుంటూ ఉన్నాడు. ఇంకొకరిని కూడా దేవుడు క్షమించమని కోరుకుంటున్నాడు. ఎవరు వారనంటే ఇస్కరియోతు యూదా. యేసయ్యను పట్టించినటువంటి ఇస్కరియోతు యూదాను కూడా దేవుడు క్షమించమని కోరుకుంటూ ఉన్నారు. ఇస్కరియోతు యూదానేమో దేవుణ్ణి అమ్మివేసి దేవునికి బహుదుఃఖం కలుగ చేశాడు. మిగతా శిష్యులు ఏం చేశారు? వారిని కూడా క్షమించమంటున్నాడు. మిగతా వాళ్ళు ఏం చేశారంటే నమ్మినట్టుగానే ఉన్నారు, దేవునితోనే ఉన్నారు, దేవుడు చేసిన అద్భుతాలన్నీ చూస్తున్నారు, ఆశ్చర్యకార్యాలన్నీ చూస్తున్నారు. అన్నీ చూస్తూనే దేవుణ్ణి పట్టుకునేసరికి అందరూ చల్ల చెదరైపోతున్నారంట. వారిలో బొంకింది ఎవరు చెప్పండి? శిష్యుల్లో బొంకింది ఎవరు? పేతురు. ఏమంటున్నాడు? యేసయ్యనా? ఎవరైనా నాకు తెలియదు అసలు, ఎన్నడూ ఆయన చూడలేదు, ఆయనతో నేను సహవాసం చేయలేదు, ఆయనతో కూర్చోలేదు, ఆయనతో భోజనం చేయలేదు, ఆయనతో పడుకోలేదు, ఆయనకు నాకు అస్సలు టచ్చే లేదని బొంకుతూ ఉన్నాడు. యూదా ఇస్కరియోతు పట్టించినందుకు దేవునికి దుఃఖం కలుగుతూ ఉంటే ఈ పేతురు లాంటి మాట బొంకుతున్నటువంటి శిష్యులు ఇన్ని నా కళ్ళెదుటే నన్ను చూసి, నేను చేసిన అద్భుతాలు చూసి, నేను చెప్పిన మాటలన్నీ విని కూడా ఈలాగ వీరు బొంకి నన్ను మోసం చేస్తున్నారే అని దుఃఖం ఆయన కలిగినప్పటికీ వారిని కూడా క్షమించమని తండ్రిని వేడుకుంటూ ఉన్నాడు. అలాగే అక్కడ ఉన్నటువంటి యూదులందరినీ కూడా దేవుడు క్షమించమని కోరుకుంటూ ఉన్నాడు. తర్వాత ఇదిగో ఈ నీతిమంతుని జోలిపోవద్దు, ఆయన్ని బట్టి నాకు కలలో చాలా బాధ కలిగింది కాబట్టి ఆయన నీతిమంతుడు, ఆయన్ని సిలువ వేయడం కానీ కొట్టడం కానీ తిట్టడం కానీ ఏమి నువ్వు చేయొద్దు అని పిలాతు సింహాసనం మీద కూర్చుని ఉండగా భార్య లెటర్ రాసి పంపిస్తే ఆయన ఈ పాపము నా మీదికి నా పిల్లల మీదికి రాకూడదని శుభ్రంగా ఆయన ఎదుటే రెండు చేతులు ఆయన కడుక్కుంటాడు ప్రియులారా. ఆ టైంలో దేవుడు పిలాతును కూడా క్షమించమని కోరుకుంటూ ఉన్నాడు. ఆ క్షమాపణ దేవుడు కోరుకుంటూ తండ్రికి విన్నవిస్తూ వీరందరినీ క్షమించమంటున్నాడు. మనందరి పాపముల, దోషముల, అపరాధములు కూడా క్షమించమని తండ్రిని కోరుకుంటూ ఉన్నాడు. అయితే మనల్ని దేవుడు క్షమిస్తే మనకేం మేలు జరుగుద్ది అంటే, క్షమాపణ పొందిన వారికి అందరికీ ఏం జరుగుతుంది చెప్పండి? క్షమాపణ పొందిన వారికి, దేవుని దగ్గర మనం తప్పులు ఒప్పుకున్నాం, ఒప్పుకున్న వారికి ఏం జరుగుతుంది? రక్షణ కలుగుతుంది కదా. తప్పులు ఒప్పుకున్న వారందరూ రక్షింపబడతారు కదా. అలాగే దేవుని యొక్క ప్రేమ ఏందో అక్కడ రుజువైతా ఉన్నది. తండ్రి వీరేమి చేయించున్నారు, వీరు ఎరుగరు గనక వీరిని క్షమించయ్యా అని తండ్రిని వేడుకుంటా ఉంటే దేవుని యొక్క ప్రేమ ఎంత గొప్పదో అక్కడ కనబడుతూ ఉన్నది. తర్వాత దేవుడు మనల్ని ఎంతగా క్షమిస్తున్నాడో కూడా తేటగా కనబడుతూ ఉన్నది. తర్వాత దేవుడు మనల్ని క్షమించిన తర్వాత తనను అంగీకరించిన వారందరూ దేవుని పిల్లలయ్యేటువంటి అధికారం ఇస్తూ ఉన్నాడు. అలాగే ఎవరెవరైతే క్షమాపణ పొందుతారో వారందరూ నీతిమంతులుగా తీర్చబడుతూ ఉన్నారు. దేవుడు సిలువలో పలికినటువంటి ఈ మొదటి మాట వలన మనమందరం కూడా నీతిమంతులముగా తీర్చబడుతూ ఉన్నాం, దేవుని పిల్లలుగా అయిపోతూ ఉన్నాం, పరలోక రాజ్యానికి వారసులమైపోతూ ఉన్నాం. అలాగే సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు మనం పాపం చేస్తే ఆయన శిక్ష అనుభవిస్తూ మరలా వీరందరినీ క్షమించమంటున్నాడు. ఆయన మాట మాత్రమే క్షమించమంటున్నాడా? ఎక్కడైనా ఎవరినైనా దేవుడు క్షమించాడా అని అంటే మనలందరినీ క్షమించినట్టుగానే అప్పటి కాలంలో దేవుడు భూమి మీద జీవిస్తూ అనేకమైన అద్భుత కార్యాలు చేస్తూ ఉన్నప్పుడు కొంతమంది వ్యక్తులు పాపాత్మురాలైనటువంటి స్త్రీని తరుముకుంటూ వస్తారు.
ఎందుకు తరుముకుంటూ వస్తారు? ఈమె పాపం చేస్తూ ఉంటే మేము పట్టుకున్నాం. పాపం చేసిన వారిని ఏం చేయాలని వ్రాయబడింది గ్రంథంలో? ఏం చేయాలంట? రాళ్లతో కొట్టి చంపాలి కదా. కొని వచ్చి యేసయ్య పాదాల దగ్గరికి వచ్చి ఆమె పాపాత్మురాలు నిలబడితే దేవుడు అంటూ ఉన్నాడు, మీలో ఎవరైనా పాపం లేని వారు ఉంటే మొట్టమొదట ఆమె మీద రాయి వేయండి అంటాడు. అని వారినేమి గద్దించకుండా ఏదో ఆయన రాసుకుంటూ ఉన్నట్టుగా భూమి మీద ఏదో రాస్తున్నట్టుగా కనబడతాడు. వారందరూ నాలో పాపం ఉంది, నాలో పాపం ఉంది, నాలో పాపం ఉందని అందరూ ఒక్కొక్కరుగా సర్దుకుని వెళ్ళిపోతారు. కొద్దిసేపు అయిన తర్వాత దేవుడు మరలా తల ఎత్తి చూస్తాడు. చూస్తే ఒక్కరు కూడా లేరు. ఆ మొక్కతే యేసయ్య దగ్గర నిలబడింది. అప్పుడు దేవుడు, ఏమ్మా ఎవరు నిన్ను శిక్షించలేదా అని అడుగుతాడు. అవునయ్యా, ఎవరు నన్ను శిక్షించలేదు, నేను కూడా నిన్ను శిక్షించను, నేను నిన్ను క్షమిస్తూ ఉన్నాను, ఇక పాపం చేయొద్దు, వెళ్ళు అని అంటాడు. అనగా ప్రతిదీ దేవుడు ఏమి చేసినా కూడా చెప్పేదొకటి చేసేదొకటిగా ఉండదు ప్రియులారా. ఆయన తండ్రి వీరేమి చేయించున్నారో వీరెరుగరు గనక వీరిని క్షమించమని పలికినటువంటి దేవుడు, సర్వశక్తిమంతుడైనటువంటి దేవుడు ఇక్కడ పాపాత్మురాల్ని కళ్ళెదుటే క్షమించి రుజువు చూపిస్తూ ఉన్నాడు. నేను ఎలా క్షమిస్తానో చూడండి, మీరు కూడా అలాగే క్షమించండి అని చెప్పడం కోసం దేవుడు అక్కడ ఆ కార్యాన్ని చేసి చూపిస్తాడు. ఈలాగున సిలువలో మొట్టమొదటి మాటగా తండ్రి వీరేమి చేస్తున్నారో వీరు ఎరుగరు గనుక వీరిని క్షమించమని పలికినటువంటి దేవుడు ఆయన క్షమిస్తూనే మనల్ని కూడా క్షమించమని సెలవివ్వడం కోసం ఆయన క్షమించినట్లుగా మనం కూడా క్షమాగుణం కలిగి, ఆయన ప్రేమించినట్లుగా మనం కూడా ప్రేమ కలిగి నీతిమంతులమై దేవుని పిల్లలముగా దేవుణ్ణి యేసయ్య ఎలాగున తండ్రి అని పిలిచాడో మనం కూడా కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు, దుఃఖం వచ్చినప్పుడు తండ్రి అని పిలిచేటువంటి పిల్లలముగా ఉండాలని ఈ శుభదినాన సర్వాధికారి ఈ శ్రేష్టమైన మాట మనందరికీ సెలవిస్తున్నాడు. కాబట్టి మన రక్షకుడైనటువంటి యేసయ్య ఎట్టి ప్రేమను క్షమాగుణాన్ని కలిగి మనందరికీ రక్షణ భాగ్యం ఇచ్చి నీతిమంతులుగా తీర్చెను. మనం కూడా ఇంట బయట సంఘంలో సమాజంలో దేవునికి మహిమ తెచ్చే వారముగా ఉండాలని, నీతిమంతులంగా ఉండాలని, ప్రేమ కలిగి ఉండాలని, క్షమాగుణం కలిగి ఉండాలని పరిశుద్ధాత్మ దేవుడు ఈ శుభదినాన ఈ చక్కటి మాట మనకు తెలియజేస్తున్నాడు. కాబట్టి దేవుని సన్నిధిలో చేరిన మనమందరం కూడా దేవునికి ఇష్టలమై యోగ్యులమై జీవించినట్లు అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వ సమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.